ఒక్క ప్రశ్న, మరణం అంటే ఏంటి? మతాలు చెబుతున్నాయి ఇది అంతం కాదు, ఆత్మ శాశ్వతమని, పునర్జన్మ, స్వర్గం, మోక్షం ఇవే నిజమైన గమ్యమని. కానీ సైన్స్ మాత్రం ఒక కఠినమైన నిజం మనం ముందు పెడుతోంది. మరణం అంటే జీవక్రియలు ఆగిపోవడం అంతే, దాని తర్వాత ఏదీ ఉండదు. ఇప్పుడు ప్రశ్న, మనం నమ్మాల్సింది దేన్ని? మతమా లేక సైన్సా? చర్చ మొదలెడదామా? లైక్ చేసేయండి. Chekumuki స్టూడియోకు మిత్రులందరికీ స్వాగతం. హిందూ ధర్మం ప్రకారం ఆత్మ మరణం లేనిది. ఒక్కసారి మనిషి చనిపోగానే శరీరాన్ని మాత్రమే భూమి మీద వదిలేస్తాడు. కానీ జీవి బ్రతికి ఉండడానికి కారణమైన ఆత్మ మాత్రం చెయ్యవలసిన కర్మల ప్రకారం మరొక శరీరంలో బిడ్డగా జన్మిస్తుంది. ఈ పునర్జన్మల తంతు ఆత్మకు విముక్తి దొరికే వరకు కొనసాగుతూనే ఉంటుంది. విముక్తి అంటే మోక్షం. దీన్ని పొందినప్పుడే ఈ పునర్జన్మల చక్రం ఆగిపోతుంది. బౌద్ధ ధర్మంలో మరణం ఒక స్టేజ్ మాత్రమే. మరణానంతరం పునర్జన్మ జరుగుతుంది. ఒక వ్యక్తి బుద్ధతత్వం సాధించగలిగితే జనన మరణాల చక్రం నుంచి బయటపడిపోతాడు. అదే నిర్వాణం. క్రైస్తవ ధర్మం ప్రకారం మరణం అంటే ఆత్మ శరీరం రెండు విడిపోవటమే. భూమి మీద బ్రతుకున్నప్పుడు మనం చేసిన మంచి చెడుని బట్టి ఆత్మ స్వర్గం లేదా నరకంలోకి పోతుంది. మరికొంతమంది పర్గేటరీ అనే శుద్ధి మందిరాన్ని నమ్ముతారు. ఇది స్వర్గంలోకి ప్రవేశించే ముందు పాపుల ఆత్మ శుద్ధి చెందే స్థలమని చెప్పబడుతోంది. ఇస్లాం సిద్ధాంతం ప్రకారం ఈ లోకంలోని జీవితానికి మరణం అనేది ముగింపు. అదే సమయంలో అఖిరత్ అనే పరలోకానికి మార్గం. దేవుని తీర్పు ప్రకారం ఆ మనిషి ఆత్మ మరో జననానికి లేదా నరకానికి లేదా స్వర్గానికి పోతుంది. అంటే ఆత్మ అంతిమ లక్ష్యం దైవ దర్శనం లేదా శాశ్వత తృప్తి పొందటమే. సిక్కు మరియు జైన ధర్మాలు ఏం చెబుతున్నాయంటే ముక్తి దొరికే వరకు జీవుడు పునర్జన్మ పొందుతాడు. మనం చేసే కర్మల ద్వారానే మోక్షం ఫలంగా దొరుకుతుంది. ఇండిజినస్ మతాల ప్రధాన నమ్మకం ఏమంటే పూర్వీకుల ఆత్మలు బ్రతుకున్న వారికి దారి చూపుతాయని. మరికొన్ని ఇతర సాంప్రదాయాలు పితృలోకం, ఆత్మల ప్రకృతిలో కలిసిపోవడం వంటి వాటి గురించి డిస్కస్ చేస్తాయి. దాదాపు అన్ని మతాలకు చెందిన ఈ థీమ్ని కోర్లో నుంచి గమనిస్తే మరణం తర్వాత మరో జీవితం గురించి చర్చిస్తాయి. spirit అనో, soul అనో లేక ఆత్మనో ఒక అతీతమైన శక్తి ప్రయాణం గురించి ఆసక్తికరంగా చెప్పబడుతుంది. బ్రతుకున్న వారు చనిపోయిన వారి గురించి చేసే కర్మకాండల గురించి అయితే ఇక చెప్పనవసరమే లేదు. ఇక ఆధ్యాత్మిక పరంగా చూస్తే మరణం అనేది మతాలు చెప్పేదానికి కాస్త భిన్నంగా ఉంటుంది. శరీరం మృతి చెందిన చైతన్యం కొనసాగుతుందని వీరు నమ్మకం.
స్పిరిచువల్ death అంటే చనిపోయిన కొద్ది రోజుల పాటు దేవుడి నుంచి దూరంగా ఉండటం లేదా జీవన తాపత్రయంతో ఉండటం. తరువాత అతని చైతన్యం పూర్తిగా దైవంలో కలిసిపోతుంది లేక సార్వత్రిక శక్తిలో విలీనమైపోతుంది. బౌద్ధంలో ఎన్లైట్మెంట్ అంటే ప్రత్యక్ష మరణం కాదు. అందులో ఒక అహంకారం, అభిప్రాయాలు, భ్రమలు అన్నీ చనిపోతాయి. జీవితం పరిపూర్ణం చెందడానికి ఇది మరొక స్పిరిచువల్ స్టేజ్. కొన్ని స్పిరిచువల్ ట్రెడిషన్స్ రెండవ మరణం గురించి కూడా చెబుతాయి. మరణం తర్వాత ఆత్మ మోక్షం పొందలేని పరిస్థితి వచ్చినప్పుడు ఈ రెండవ మరణం ద్వారా ఆత్మ పూర్తిగా విశ్వశక్తిలోకి కలిసిపోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆధ్యాత్మికులంతా చెబుతున్నది ఒక్కటే, ఆత్మ నిత్యమైనది, భయపడాల్సిన అవసరం లేనిది. స్పిరిచువల్ death అంటే మానవ చైతన్యం నుంచి మానసిక లోకంలోకి తెరిచిన ఒక కొత్త చాప్టర్ అన్నమాట. ఇక తత్వశాస్త్రం తర్క ప్రధానంగా ఉంటుంది. దీని ప్రకారం కొందరు ఫిలాసఫర్స్ ఏం చెప్పారో ఇప్పుడు చూద్దాం. ప్రాచీన తత్వచింతన నుంచి సోక్రటీస్ మరియు ప్లేటోలు మరణాన్ని ఆత్మ శరీరం నుంచి విడిపోవడంగా నిర్వచించారు. అంటే ఆత్మ పూర్తిగా స్వేచ్ఛ పొందుతుంది, పరిపూర్ణమైన జ్ఞానం వెతుక్కోగలుగుతుంది. కానీ ఆత్మ లేదు అని చెప్పే తాత్వికులు మాత్రం మరణం అంటే జస్ట్ జీవితం ఆగిపోవడం అంతే అని తేల్చిపారేశారు. ఎపిక్యూరస్ మరొక విచిత్రమైన వాదన చేస్తాడు. మరణం మనకు ఎలాంటి హాని చేయదు, ఎందుకంటే అసలు మరణం అంటే మనమే ఉండం కదా. ఇంకొంతమంది ఫిలాసఫర్స్ చాలా ఇంట్రెస్టింగ్ ఆర్గ్యుమెంట్ చేస్తారు. మరణం అంటే ఇకపై మనం అనుభవించాల్సిన ఆనందాన్ని పూర్తి స్థాయిలో కోల్పోవటమే, అది కష్టమైన సుఖమైన. వీరి దృష్టిలో జీవించి ఉండడం అంటే ఆనందించటం. మోడర్న్ ఫిలాసఫర్స్ అయిన హెయిడిగర్, లెవినాస్ చెప్పిన ఎగ్జిస్టాన్షియలిజం తాత్వికతలో మరణం అంటే మనకు తెలియని, అనుభవించలేని నిజం. ప్రతి ఒక్కరికి ఇది తప్పనిసరి. అనంత లోకాలకు ప్రయాణం కట్టే వరకు దాని అసలైన భావం మిస్టరీగానే ఉంటుంది. దాన్ని ఎవరికి వారే అనుభవించాలి. ఎందుకంటే వేరే వారి మరణాన్ని మనం చూడగలమే తప్ప అనుభవించలేం కదా. కాస్త చిల్లిగా అనిపించిన నిజమే కదా అనిపించే మరొక ఫిలాసఫీ ఉంది. ఒకరు భూమి మీద శాశ్వతంగా ఉండిపోతే జీవితం బోర్ అయిపోతుంది, కనుక శ్మశానానికి ప్రయాణం కట్టేయటమే మార్గం అంటారు వీరు. తాత్విక చింతనలో చివరగా ఒక్క ప్రశ్న ఎప్పటికీ మిగిలిపోతూ వస్తూనే ఉంటుంది. మరణం వల్ల మన జీవితానికి అర్థం తగ్గిపోతుందా, లేక మరణం వల్లే జీవితం విలువ తెలిసి వస్తుందా అన్నది. ఇక్కడి వరకు బాగానే ఉంది. ఇప్పుడు కాస్త బోల్డ్గా అడుగు ముందుకు వేద్దాం. చార్వాక దర్శనం లేదా లోకయతం అనేది భారత తాత్విక చింతనలో ఒక ప్రముఖ నాస్తిక అలౌకిక ఫిలాసఫీ. ఇది మరణంపై ఆధ్యాత్మిక మత ఆలోచనలను పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తుంది. ప్రత్యేక అనుభూతిని మాత్రమే ఏకైక సత్యంగా అంగీకరిస్తుంది. చార్వాకులు ఇంతకీ మరణాన్ని ఎలా చూస్తారు?
ఒక్కసారి మరణం సంభవించాక దేహము మూలకాలుగా విడిపోతుంది, అంతే. పునర్జన్మ, ఆత్మ, పరలోకం లాంటి ఏ నమ్మకాలను అంగీకరించరు వీరు. ఇహపరలోకాలు, ఆత్మ, మోక్షం అన్నీ అబద్ధాలే. మన జీవితం ఒక్కసారే ఉంటుంది, చనిపోయినాక ఇంకా ఏమీ ఉండదు అని స్పష్టం చేస్తుంది చార్వాకం. యావత్ జీవేత్ సుఖం జీవేత్ జీవోన్నాస్తి మృత్యురాఘోచరః భస్మీభూతస్య దేహస్య పునరాగమన కుతుహ. ఈ మాటలు చార్వాకులు చెప్పారు. యావజ్జీవం సుఖం జీవేత్ అంటే బ్రతికినంతకాలం సుఖంగా జీవించండి, జీవితం అనుభూతుల కోసమే. మరణం తర్వాత ఏ భావనలు ఉండవు, గుర్తుండే అవకాశం కూడా లేదు. వీరు పుణ్యం, పాపం వంటి ఆధ్యాత్మిక భావనలు, మరణానంతర జీవితం వీటన్నిటికీ శాస్త్రబద్ధమైన ఆధారం లేవు కనుక ఖరాఖండిగా తిరస్కరించారు. అందుకే ఇది భౌతికవాదంగా చెప్పబడుతుంది. ఇప్పటివరకు జర్నీలో ఫిలాసఫీస్, రిలీజియన్స్ని ఎక్స్ప్లోర్ చేశాం. ఫైనల్గా అసలు విషయానికి వచ్చేద్దాం. మోడర్న్ సైన్స్ మరణాన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తుందో చూసేద్దామా? మరణం అనేది ఒక్కసారి జరిగిపోయేది కాదు, ఇది ఒక ప్రాసెస్. శరీర చైతన్యానికి అవసరమైన హృదయ స్పందన, మెదడు చైతన్యం, శ్వాస తిరిగి రాని విధంగా, గుర్తుపెట్టుకోండి, తిరిగి రాని విధంగా ఆగిపోతే అదే మరణం. అంటే గుండె, ఊపిరితిత్తులు ఆగిపోయాక కొద్ది నిమిషాల్లో బాడీలోని జీవకణాలకు, టిష్యూస్కి బ్లడ్ అండ్ ఆక్సిజన్ సప్లై అందక step by step slow down అయిపోతాయి. ఒక్కసారి ఈ బయోలాజికల్ ప్రాసెస్ ఆగిపోగానే దేహానికి ఎనర్జీ సప్లై కూడా ఆగిపోయి బాడీ చల్లబడిపోతుంది. ఆ తరువాత జీవక్రియలు ఆగిపోయిన శరీరంలోని ఒక్కొక్క భాగం మరణిస్తూ వస్తుందన్నమాట. అంటే కాయం కాస్త గట్టిగా మారిపోతుందన్నమాట. ఒక్కసారి దేహంలోని జీవ చైతన్యం ముగిసిపోగానే మనలోను మన దేహం బయట ఉన్న సూక్ష్మజీవులు అన్నీ దేహంపై అన్ని వైపుల నుంచి ఉక్కొమ్మడిగా దాడి చేస్తాయి. ఈ దాడిని ఎదుర్కొనే ఇమ్యూనిటీ కానీ రక్షణ వ్యవస్థ కానీ శరీరంలో పనిచేయవు కనుక ఇప్పటి వరకు కన్స్ట్రక్టివ్గా ఉన్న మూలకాలు క్రమంగా విచ్ఛిన్నమైపోవడం మొదలవుతుంది. దీన్నే డీకంపోజ్ అవ్వడం అంటారు. సింపుల్గా చెప్పాలంటే దేహంలోని జీవక్రియలు కొనసాగుతుండడం జీవం, అవి ఆగిపోవటమే మరణం. అంతేగాని శరీరం నుంచి spirit అనో ఆత్మనో లేక వేరే ఏదో బయటికి పోవటం అని అర్థం కానే కాదు. అసలు మరణానంతరం అనే మాటకు అర్థమే లేదని తేల్చిపడేస్తుంది సైన్స్. ఆ తరువాత ఇలా మరణించిన దేహాన్ని ఖననం చేస్తామా, దహనం చేస్తామా, ఏ రకమైన రిచువల్స్ను ఫాలో అవుతాము, లేక క్రతువులను అనుసరించకుండానే అంతిమయాత్ర ముగిస్తామా అనేది మన కుటుంబం అనుసరిస్తున్న జీవన విధానంపై ఆధారపడి ఉంటుంది. ఒక్కో మతంలో ఒక్కో పద్ధతిని అనుసరిస్తారు. అన్నట్లు చివరిగా ఒక ఇంట్రెస్టింగ్ రీసెర్చ్ గురించి చెప్పుకోవాలి. జీవి పరిపూర్ణ మరణానికి కొన్ని క్షణాల ముందు మెదడులో కొద్దిసేపు అన్యూజువల్ ఎలక్ట్రిక్ యాక్టివిటీ చూపిస్తుందని రీసెర్చ్ చెబుతోంది.
దీన్ని నియర్ death ఎక్స్పీరియన్సెస్గా చెప్పుకుంటారు. తగిన సమయంలో మెడికల్ అసిస్టెన్స్ అంది బ్రతికిన వాళ్ళు ఒక రకమైన దివ్యమైన వెలుగును చూసినట్లు, బాగా గుర్తుండే కలను కన్నట్లు, అంతూ పొంతూ లేని గుహలోకి జారిపోతున్నట్లు అనిపించడం, లేదా తన లైఫ్లో జరిగిన ఫ్లాష్ బ్యాక్ విజువల్స్ని వరుసగా చూసినట్లు చెప్పుకొస్తారు. అంటే చివరి క్షణంలో మైండ్ బ్లాంక్ అవటం వలన కానీ, తగినంత ఆక్సిజన్ అందని కారణంగా మెదడు భ్రమలకు లోనవటం కానీ జరుగుతుంది. దాని తాలూకా స్పైక్సే ఈ NDE, near death experiences. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేసి మరణంపై మీ ఆలోచన లేదా ఎక్స్పీరియన్సెస్ను కామెంట్ చేసి చెప్పండి. Chekumuki ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు వస్తూనే ఉంటాయి. Thank you.